STV న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలో బుధవారం రోజున ప్రత్యేక అలంకారం జరిగింది. అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం నుండే భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. పూలతో, పట్టు వస్త్రాలతో, ఆభరణాలతో అలరారిన అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తారు. అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆలయ ప్రాంగణం భక్తుల జయ జయ ధ్వానాలతో మారుమోగింది. అన్నపూర్ణ అమ్మవారి దర్శనం చూసి ఎంతో సంతోషంగా ఉందని భక్తులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రతిసారి ఇలా రావాలని ఆకాంక్షించారు. భక్తుల సౌకర్యార్థం దేవస్థాన అధికారులు అన్ని ఏర్పాట్లు చేసి ప్రసాదం పంపిణీతో పాటు తాగునీటి సదుపాయం కూడా కల్పించారు. అన్నపూర్ణాదేవి అలంకారం భక్తులకు విశేష ఆకర్షణగా నిలిచింది.
నామస్మరణ ఏం చేయాలి? నోటితో చెప్పాలి, కొంచెం కొంచెం చెప్పకూడదు. తప్పుగా చెప్తే అది నీ వరకే పరిమితం అవుతుంది. గట్టిగా చెప్తే గురువు కొట్టి చెప్తాడు, తిట్టి చెప్తాడు, సరి చేస్తాడు. మీ లోపల చెప్పకుండా తప్పు మీ వరకే కడుపులోనే ఉంటుంది. విషయం ఏంటి తప్పు? అందుకే గురువు దగ్గర దాచకుండా చెప్పాలి, డాక్టర్ దగ్గర రోగం దాచకుండా చెప్పాలి. దాచుకుంటే డాక్టర్ ఏం కాదు, మీరు బయట చెప్పుకుంటే తప్పు జరగదు కదా. ఆలోచించుకోవాలి. అవునా? నిజమా కాదా? చెప్పండి. ఓం దుర్గాయ నమః. కొంచెం బలం వచ్చింది. ఓం ఏకదంతాయ నమః.
భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి యొక్క దేవీ నవరాత్రుల్లో భాగంగా మరి ఈరోజు అన్నపూర్ణ దేవిగా మరి ఆకుపచ్చ వర్ణంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. మరి ప్రతిరోజు ఈ నవరాత్రుల్లో ఉత్సవాల్లో భాగంగా మరి రోజు ఒక వర్ణంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. అలాగే ప్రతిరోజు మరి యొక్క స్వామివారి దగ్గర ఈ యొక్క అమ్మవారు కుంకుమార్చనలో పాల్గొంటున్నారు 100 మంది వరకు. మరి వారితో పాటు మళ్ళా హోమం కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ హోమంలో కూడా 10 గంటల వరకు రోజు కూర్చుంటున్నారు. మరి ఈ యొక్క హోమంలో మరి ఈ యొక్క దేవస్థానం నుంచి 1116 రూపాయలు టికెట్ కేటాయించడం జరిగింది. ఆ టికెట్ తీసుకొని మరి హోమంలో పాల్గొంటున్నారు. మరి యొక్క 11 రోజులు నవరాత్రుల్లో మరి రోజు కార్యక్రమాలు మరి ఇక్కడ దేవస్థానంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాను.